హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు గోధుమ పిండితో చాలా healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. వీటిని నీళ్ళు పోసుకుని 2 సార్లు మంచిగా వాష్ చేసేసుకుందాము. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసేసుకుని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు మాత్రం నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువగా నీళ్ళు యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీనికి ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాం. అటుకులు చక్కగా మనకి నానుతుంది. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా నానిపోయినాయి అనమాట అటుకులు. ఒకసారి దీన్ని మంచిగా కలిపేసుకుందాం. మరీ ఎక్కువగా మెత్తగా కలుపుకోవద్దండి పిండిలాగాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మిక్సీ జార్ తీసుకొని ఒక టమాటో అనమాట, గింజలు తీసేసుకుని చిన్న సైజు టమాటోని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాము. ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకండి వేసి దీన్ని నీళ్ళు ఇంకేం యాడ్ చేయకుండా దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం అటుకులతో పాటు కలిపేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ శనగపిండి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ కారం, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని వేసేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా నొక్కి కలుపుకుందాము. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. మనకి ఇందులో ఉన్న తేమే సరిపోతుందనమాట. పిండి మాత్రం నొక్కి కలుపుకుంటే చాలు. ఇంకా నీళ్ళు యాడ్ చేశారనుకోండి పిండి మనకి పలచన అయిపోతుంది. ఇక్కడ పచ్చిమిర్చి ఒకటి తీసుకున్నామండి. అయితే కారం లేవనమాట. దానికని నేను ఒక పావు టీ స్పూన్ పెప్పరు, ఒక అర టీ స్పూన్ వరకు కారం అయితే వేశాను. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. దీనివల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తాయి.
వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం నూనె అయితే అప్లై చేసుకుందామండి. వేళ్ళకి అప్లై చేసుకుని దీన్ని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని మనం టిక్కీలాగా ప్రెస్ చేసేసుకుందాము. అంతేనండి, మరీ పలచగా కాకుండా ఇలా కొంచెం ముద్దగా చిన్న చిన్న టిక్కీలాగా ప్రెస్ చేసేసుకుందాం. కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకోండి దానికి తగినట్టుగాను. పచ్చిమిర్చి కారం లేకపోవటం వల్ల నేను కొంచెం మిరియాల పొడి వేసాను, కారం వేసానండి. ఒకవేళ మీరు తీసుకున్న పచ్చిమిర్చి కనుక కారంగా ఉందనుకోండి, దానికి తగినట్టుగా మిగతా వాటిని అడ్జస్ట్ చేసుకోండి. అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నూనె మనకి వేడెక్కింది. పట్టినన్ని వేసుకుని రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి మనకి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడు చక్కగా మనకి లోపల దాకా మంచిగా వేగుతుంది. లేదంటే మనం గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి వేయగానే మనకి కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. మనం శనగపిండి వేసుకున్నాం కదండి, ఆ ప్లేస్లో మీరు కావాలంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. టొమాటో తర్వాత మసాలా అంతా వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మనం చక్కగా మిక్సీ పట్టుకుని దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చక్కగా మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసుకోవటం అయితే చాలా easy అండి. ఒక మంచి healthy స్నాక్ recipe. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.